మందకృష్ణ అన్న నీకు చేతులెత్తి మొక్కుతానమే నీకు నీకు నిజంగా నీకు చేతులెత్తి మొక్కుతాను నీ పోరాటానికి ఒక కులాన్ని చూస్తే ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కూడా గడుచుకునే వరకు నీ పోరాటం పోయిందంటే నీ పోరాటం ఎంత గొప్ప అమోఘమైన పోరాటమో అర్థం చేసుకోవాలి మాదిగ జాతి కానీ దళిత జాతి కాని ఏపీ వర్గీకరణ విషయంలో చంద్రబాబుకు సుస్సుపడేది రాజశేఖర్ రెడ్డి ఉండగానే రాజశేఖర్ రెడ్డి చూస్తుండగానే అసెంబ్లీ ఎక్కి అసెంబ్లీ మీద మాదిగల జెండా నాటి అసెంబ్లీకి తలగబెట్టి కూడా ఇగో మాదిగా అని చెప్పుకోవడానికి భయపడిన రోజు నుండి ఒక్క మాదిగ స్నేహితుడు ఉంటే బాగుండ్రా అనే కాడికి వచ్చింది పరిస్థితి ఒక్క మాదిగ స్నేహితుడు ఉంటే ధైర్యం దాంతో జరిగితే ధైర్యం అనే కాడికి తీసుకొచ్చిందంటే క్రెడిట్ పోస్ట్ ఓన్లీ మంద కృష్ణ మాదిగా